మహాశివరాత్రి సందర్భంగా శైవాలయాలు, క్షేత్రాలు ముస్తాబవుతున్నాయి. ఎన్టీఆర్ జిల్లా కొలనుకొండలో వేంచేసిన kanchi kamakoti పీఠం ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా లక్ష రుద్రాక్షలతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. పరమేశ్వరుని ఆజ్ఞతో శ్రీ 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 జగద్గురు ఆధ్వర్యంలో 24 గంటల పాటు 9 రకాల విశేష పూజలు నిర్వహిస్తున్నామని kanchi కామకోటి మఠం నిర్వాహకులు తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని పరమశివుడి అనుగ్రహం పొందాలని కోరారు. మహాశివరాత్రి సందర్భంగా నిర్వహించే విశేష పూజల గురించి కంచి కామకోటి మఠం స్వామీజీతో మా special correspondent Rajesh face to face.
Mahashivaratri సందర్భంగా కొలనుకొండలో ఉన్న కంచి కామకోటి పీఠాధిపతిలో ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తున్నారు. శివరాత్రి సందర్భంగా వాటికి సంబంధించిన పూర్తి వివరాలు మనతో మాట్లాడడానికి కంచికామ పీఠానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. స్వామివారికి సంబంధించి మహాశివరాత్రి సందర్భంగా ఆ రోజు అసలు కార్యక్రమాలు ఎలా చేయబోతున్నారు ఈ పీఠ ఆధ్వర్యంలో?
మన విజయవాటిక పట్టణ ప్రాంతంలో సమీపంలో ఉన్నటువంటి కొలనుకొండ క్షేత్రంలో శ్రీ కంచికామకోటి మఠంలో ఎంతో చక్కగా అంగరంగ వైభవంగా కంచికామకోటి మఠాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ మఠంలో మహాశివరాత్రి పర్వకాలంలో అహోరాత్రము అంటే సూర్యోదయం మొదలుకొని మరునాడు సూర్యోదయం వరకు కూడా అహోరాత్రము కూడా షట్కాల పూజా సంయుక్త అష్టయామ పూజా మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. ఇది జగద్గురువులు ఆదేశంతో వారి యొక్క దివ్య అనుగ్రహంతో ఇక్కడంతా కూడా కార్యక్రమం జరుగుతోంది. ఇటువంటి కార్యక్రమం వలన లోకక్షేమం జరగాలి అనేటువంటిది ప్రధానమైన ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. సంవత్సరం మొత్తంలో కూడా అనేకమైనటువంటి పర్వకాలాలు ఉన్నాయి. వాటిలో చాలా విశేషమైన పర్వకాలము మహాశివరాత్రి. మనకు నందీశ్వర వచనంగా చెబుతూ ఉంటారు. ప్రతి మాసంలో అమావాస్యకు ముందుగా వచ్చేటువంటి చతుర్దశి ప్రదోష కాలంలో లేదా అర్ధరాత్రి కాలంలో అనే రెండు పాఠభేదాలు ఉన్నాయి. వాటి ప్రకారం ప్రతి మాసంలో కూడా చతుర్దశి కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్దశి మాస శివరాత్రిగా చెబితే, మాఘమాసంలో వచ్చేటువంటి కృష్ణ చతుర్దశి మహాశివరాత్రిగా చెబుతారు. సాక్షాత్తు పరమేశ్వరమైనటువంటి ఆ స్వరూపం పరశివలింగ రూపం సాక్షాత్తు బ్రహ్మదేవుల వారికి విష్ణుమూర్తికి కూడా చక్కగా దర్శనాన్నిచ్చి లోకానికి హితాన్ని చేకూర్చేటువంటి రోజు. అటువంటి ఆ మహాశివరాత్రి రోజున చాలామంది వారికి తీరిక ఉన్న సమయంలో ఒక్కొక్క అరగంట పావుగంట ఈ విధంగా కార్యక్రమాలు చేయాలి, స్వామివారిని దర్శించాలి అని అనుకుంటూ ఉంటారు. శివరాత్రి రోజున కేవలం ఆ పరశివలింగాన్ని దర్శన మాత్రము చేతనే సప్త జన్మలలో చేసినటువంటి పాపకర్మలన్నీ తొలగిపోతాయని చెప్తూ ఉంటారు. అందులో శివరాత్రి రోజున ఒక క్షణము మాత్రము పరమ శివుడి యొక్క సన్నిధిలో ఉంటేనే ఇంత విశేషమైతే, అహోరాత్రము సూర్యోదయం మొదలుకొని మరునాడు సూర్యోదయం వరకు ఉండే 24 గంటల కాలం 8 యామములు అంటే 3 గంటలకు ఒక పూజా కార్యక్రమం చొప్పున 8 యామముల చొప్పున విశేషంగా పూజా కార్యక్రమాన్ని మనకు ధర్మశాస్త్రాల్లో చెప్పారు. అటువంటి విధంగా మన కొలనుకొండ కంచి మఠంలో చక్కగా జగద్గురువుల ఆదేశంతో లోకక్షేమ నిమిత్తమై పరమేశ్వర అనుగ్రహంతో మన రాష్ట్రము మన దేశము మరింత అభివృద్ధి పదంలో ఉండాలి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని విశేషంగా ఒక్కొక్క యామానికి అంటే ఒక్కొక్క 3 గంటలకు ఒక్కొక్క పూజా కార్యక్రమం, ఆ పూజా కార్యక్రమానికి ఈశ్వర ప్రతిరూపమైనటువంటి ఒక నామము, అలాగే ప్రత్యేకమైన ఒక మంత్రము, ప్రత్యేకమైన ఒక ద్రవ్యము, ప్రత్యేకమైన ఒక పుష్పము, ప్రత్యేకమైన ఒక నైవేద్యము, ఇలా ప్రతి 3 గంటలకు చేసే పూజా కార్యక్రమానికి వేరువేరు విధానాలతో అలా 8 కాలాల్లో. అలాగే లింగోద్భవ కాలం, చాలామంది అర్ధరాత్రి 12 గంటలకే లింగోద్భవ కాలం అని అనుకుంటూ ఉంటాం. కానీ గ్రహణము ఎలా పుణ్యకాలంగా కొద్ది సమయం వచ్చి వెళ్తూ ఉంటుందో అలా ప్రతి సంవత్సరం లింగోద్భవ కాలం మారుతూ ఉంటుంది. అలా ఆ లింగోద్భవ కాలం ఒక సంవత్సరం 1 నిమిషము, 2 నిమిషాలు, 3 నిమిషాలే ఉంటాయి. అలా ఆ లింగోద్భవ కాలంలో చేసే ప్రత్యేకమైన పూజ కలిపి 9 విశేషమైన పూజా కార్యక్రమాలు. వీటితో పాటు దేవతామూర్తులందరూ కూడా సంతుష్టులవడానికి దేవానాం ఆజ్యమాహారం అని దేవతలకు ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టినా హవనం యజ్ఞము ద్వారా దేవతలకు ఆహారాన్ని సమర్పించాలి. అందుకోసమని యజ్ఞ పరమాత్మ రూపంలో ఆ పరమేశ్వరుని దర్శిస్తూ ప్రతి యామంలో కూడా ఏకాదశ రుద్ర హవనాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. అలాగే ప్రజలందరికీ కూడా అన్నదాన వితరణ, ప్రసాద వితరణ. ఎందుకంటే యజ్ఞ రూపంలో ఉన్న అగ్ని పరమాత్మ, మానుష రూపంలో ఉన్నటువంటి జఠరాగ్ని, అక్కడ కూడా అన్న సంతర్పణ అనేటువంటి యజ్ఞాన్ని చేయడం కోసం ఈ నివేదనలు చేసినటువంటి ప్రసాదాలు, అలాగే మరునాడు అన్న సంతర్పణ, అలాగే సాయంత్రం వేళ కూడా ఉపవాస విరమణ చేసేవారికి ప్రసాదములు, ఇలా వీటిని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇటువంటి కార్యక్రమంలో ఉదయము 15వ తారీఖు శివరాత్రి మహాపర్వకాలం జరిగింది ఈ నెలలో. అటువంటి ఆ రోజున ఉదయం 5 గంటల నుండి పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. 24 గంటలే కాకుండా ఆ మరునాడు హోమ పూర్ణాహుతి కార్యక్రమం, ఉత్తర పూజ ఇవన్నీ కలుపుకొని మరునాడు 16వ తారీఖు ఉదయం 10 గంటల వరకు, అనగా సుమారు 28-29 గంటల పాటు నిర్విరామంగా ఈ యొక్క ఈశ్వర ఆరాధనలో, భగవత్ సేవలో భక్తులందరం తరించేలాగా జగద్గురువుల అనుగ్రహంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం.
అంటే స్వామివారికి మీరు చెప్పిన దాని ప్రకారం 9 రకాల ప్రత్యేక పూజలు నిర్వహిస్తా అంటున్నారు కదా, భక్తులు ఎంత సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది? అలాగే ప్రత్యేకంగా ఈ 9 రకాల పూజలో భక్తులు పాల్గొనడానికి ఏదైనా అవకాశం ఉందా? అంటే వాళ్ళు ప్రత్యేక పూజలు ఏమైనా నిర్వహించుకోవచ్చా?
తప్పకుండానండి. ప్రత్యేకంగా ఇంకొక విశేషమైన అంశాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశాం. మనకు పరమేశ్వరుడి యొక్క నేత్రము నుంచే రుద్రాక్ష ఉత్పన్నమైంది అని ఒక కథనం. అలా అటువంటి రుద్రాక్ష అంటే సాక్షాత్తు పరశివ స్వరూపం. అటువంటి రుద్రాక్షలను, లక్ష రుద్రాక్షలని శివలింగ ఆకారంలో ఏర్పాటు చేసి వాటికి పూజా కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. వచ్చినటువంటి భక్తులందరూ కూడా స్వయంగా వారి చేతుల చేత వారు స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. అన్ని యామాల్లో వారు ఉన్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే మాకు వచ్చిన సమాచారాన్ని అనుసరించి ఇప్పటికీ 500 నుంచి 1000 మంది వరకు భక్తజనులు, భక్త బంధువులందరూ కూడా విచ్చేయడానికి అవకాశం కనబడుతుంది. ఇంకా కూడా అందరూ రావాలి.
స్వామివారు చెప్పండి, అంటే కంచికామ పీఠం ఆధ్వర్యంలో గతంలో ఇలాంటి పెద్ద ఎత్తున పూజలు గతంలో చేశారా? అది భక్తులకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు కావచ్చు, ఆ భక్తులకి వాటి వల్ల పూజా కార్యక్రమాల వల్ల ఎలాగ ఉపయోగపడే విధంగా మీరు పూజలు చేశారు గతంలో?
శ్రీ kanchi kamakoti పీఠం అనేకమైన కార్యక్రమాలు ప్రతి సంవత్సరం అనేక పర్వాల్లో చేస్తూనే ఉన్నదండి. అందులో భాగంగా కాశీలో, అలాగే శ్రీశైలంలో, అలాగే కాళహస్తి, అలా అనేకమైన ప్రాంతాల్లో మన తెలుగునాట ప్రధానమైనటువంటి ప్రాంతాల్లో కూడా గత 12 ఏళ్ల క్రితం గోదావరి పుష్కరాలు, కృష్ణా పుష్కరాలు ఇటువంటి సమయంలో కూడా లోకక్షేమమైనటువంటి చండీయాగాలు, రుద్రాభిషేకాలు, అలాగే ప్రతి మాసంలో కూడా స్వయంవర పార్వతి పూజా కార్యక్రమం అని ఇలా అనేకమైనటువంటి లోకహితమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా జగద్గురువుల అనుగ్రహంతో జరుగుతూనే ఉన్నాయి. ఇది ఆ పరంపరలోనే ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం. ఇది ప్రత్యేకంగా కాదు, ఇలాంటి కార్యక్రమాలు అవిచ్ఛిన్నంగా జరుగుతున్నాయి. అయితే ఇందులో ఒక ప్రత్యేకమైన గొప్ప విశేషం ఉన్నది ఏమిటంటే, మన ఆంధ్రదేశంలో కంచి మఠం నూతనంగా నిర్మాణం చేయడం జరిగింది ఈ కొలనుకొండలో. అలా నిర్మాణం చేసిన తర్వాత మొదటి కార్యక్రమం ఈ శివరాత్రి కార్యక్రమం అవుతుంది. ఇలా లోకహితమే ప్రధానమైన ఉద్దేశంగానే కంచి మఠం ఈ కార్యక్రమాలను నిర్వహణ చేస్తుంది.
అదే ఫైనల్గా కూడా చూసుకుంటే ఆ కొలనుకొండలో ఏర్పాటు చేసిన kanchi kamakoti పీఠం తొలి మహాశివరాత్రి సందర్భంగా లక్ష రుద్రాక్షలతో అటు ప్రత్యేకంగా శివలింగ ఆకారంలో పూజలతో పాటు 9 రకాల పూజలు నిర్వహిస్తున్నామని కూడా అటు స్వామివారు చెబుతున్నారు. భక్తులు కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ఈ కంచికామ పీఠాన్ని వీక్షించాలి, దర్శనం చేసుకోవాలంటూ కూడా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సురేష్తో రాజేష్, YKTV, Kolanukonda నుంచి.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.